మన అంతర్వేది దేవాలయానికి ఎంట్రన్స్ ఇది. మ్యాక్సిమం కళ్యాణం ముందు రోజున మోస్ట్లీ విఐపీలు అందరూ కూడా పార్కింగ్ ఇటు వెళ్తే పార్కింగ్ ఇస్తారు గుడి దగ్గరలోకి.
వెళ్దాం అనుకున్నమాట. వెళ్ళే దారిలో మాకు ఈ టెంపుల్ అయితే కనిపించింది కొత్తగా. సో తీర్థం టైంలో అంటే ఈ ఉత్సవాల టైంలో అయితే ఇక్కడ భోజనాలు అయితే పెట్టరు అనమాట. మిగతా
ఈ ప్లేస్ అనేది చాలా తక్కువ మంది చూపించారు, నేను కూడా చూపిస్తున్నాను చూడండి.
ఎలాగెళ్తాం? ఇటువైపు అయితే ఎలాగా
వెళ్ళి రావడానికి గంట.
గంట పడుతుందా?
ఇటు గోదావరి సముద్రం కలిసేది అంతర్వేది అన్నాశీల గట్టు వరకు ట్రిప్ ఉంది సార్. ఇటు తీసుకెళ్తాం. ఇటైతే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఒకటి ఉంది. ఇటైతే అరగంట 40 నిమిషాలు రైడు గోదావరి సముద్రం కలిసేది. ఇలా అయితే గంట రైడ్ సార్.
ఇది పాతరేవు అనమాట. సో ఇది కొత్తదే, అదేమో కొత్తదే మీరు ఏదో చూస్తూ, ఇదేమో పాతరేవు. వీళ్ళందరూ పచ్చకారు కుటుంబాలన్నీ ఇక్కడ ఉంటాయి పొటాస్.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can
hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అంతర్వేది నరసింహస్వామి వారి ఉత్సవాలు కదా. సరే చూద్దాం, అంతర్వేది వెళ్దాం, ఆ స్వామివారిని దర్శించుకుందాం అని బయలుదేరాం. నర్సాపురం నుంచి అంతర్వేదికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి పంటి దారి, సఖినేటిపల్లి రేవులో దిగాలి. రెండు చించినాడ బైపాస్ నుంచి అంతర్వేది వెళ్ళాలి. మనమైతే పంటి దాటి వెళ్దాం. నర్సాపూర్లో పంటి ప్రయాణం బాగుంటుంది, బట్ బ్రిడ్జ్ ఉంటే ఇంకా బాగుండేది. పంట ఎక్కాలంటే టికెట్స్ రేట్స్ వచ్చి ఒక బండికి 35 రూపాయలు, మనిషికి వచ్చి 20 రూపాయలు. ఒక బండి అంటే ఒక మనిషి ప్లస్ బండి అని అర్థం. కారుకి వచ్చి 300 రూపాయలు. డ్రైవర్ కాక మిగతా వారికి టికెట్ తీసుకోవాలి. వీళ్ళకి కారుతో పాటు ఇంక్లూడెడ్గా టికెట్ వస్తుంది డ్రైవర్కి. అంతర్వేది ఉత్సవాల టైంలో అయితే 3 పంటలు నడుపుతారు. మామూలుగా అయితే మార్నింగ్ 8 గంటల నుంచి నైట్ 8 లేదా 9 గంటల వరకు అయితే పంటి నడుపుతారు. అదే ఉత్సవాల సమయంలో అయితే రాత్రి 11 వరకు నడుపుతారు. కళ్యాణానికి అయితే ఇంకా లేట్గా కూడా పంటి నడుపుతారు. మనం సఖినేటిపల్లి రేవుకి అయితే వచ్చేసాము. సఖినేటిపల్లి నుంచి అంతర్వేదికి 3 దారులు అయితే తగులుతాయి. ఒకటి ఏటిగొట్టు రూటు, రెండు 3 తోముల రోడ్డు. ఇంకా రూట్స్ ఉన్నాయి, బట్ అంతర్వేది ఉత్సవాలు జరిగేటప్పుడు మాత్రం మ్యాక్సిమం ఈ రోడ్స్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న రోడ్స్ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. సో నేనైతే మెయిన్ రోడ్ నుంచే వెళ్తున్నా, మీరు కూడా ఈ రూట్నే ప్రిఫర్ చేయండి. మనకు సఖినేటిపల్లి రోడ్లో నుంచి మనకు అంతర్వేది సన్నిధికి అని బోర్డు కనిపిస్తుంది. అటువైపు తిరగండి. ఇక్కడ నుంచి అంతర్వేదికి 13 కిలోమీటర్లు ఉంటుంది.
చూసారా, తీర్థం కోసం ఇప్పుడైతే పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇదివరకు మామూలుగా ఇది సింగిల్ రోడ్డు, ఇప్పుడు డబల్ రోడ్ చేశారు. కొంచెం చూడండి, కాలువ పక్కన కూడా రంగులు వేసి కొంచెం బాగా చేశారు. చాలా బాగా జరుగుతుంది అనమాట ప్రతి సంవత్సరం అన్నమాట ఈ తీర్థం. మీరు రండి, ఆ టెంపుల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఆఫ్టర్ తీర్థం తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. తీర్థం రోజున ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను అనమాట. జనం ఈ పనులు చూడండి, రోడ్డు దిగిపోకుండా మనకి కాంక్రీట్ ఇది కంకర వేస్తారనమాట. ఇలా వేస్తాం వల్ల ఏమవుతుందంటే రోడ్ ఎడ్జెస్ అనేవి దిగవు అనమాట, రోడ్డు కొట్టుకుపోకుండా ఉంటది. అంతర్వేదికి వెళ్దాం అనుకున్నమాట. వెళ్ళే దారిలో మాకు ఈ టెంపుల్ అయితే కనిపించింది. కొత్తగా కట్టినట్టున్నారు, భలే ఉంది టెంపుల్. ఒకసారి సో టెంపుల్ ఎలా ఉందో చూద్దాము. ఇక్కడ ఆర్కిటెక్చర్ చూడండి, విగ్రహాలు అవి భలే పెట్టారు. మీకు టెంపుల్ నిండా విగ్రహాలు భలే ఉన్నాయి. సరస్వతీదేవి, వసుదేవుడు, ఇలా టెంపుల్స్ భలే ఉన్నాయన్నమాట బొమ్మలు అవి. ఒకసారి టెంపుల్లో కూడా వెళ్ళి చూద్దాము.
చాలా లోపల అయితే స్ట్రక్చర్స్ బాగున్నాయి.
అలా
చాలా ఖాళీగా మండపం కూడా ఇచ్చాడు. మండపం కూడా ఉంది ఇక్కడ.
మండపం
చూస్తే మండపం ఉంది. ఇక్కడైతే ఎవరైనా వచ్చి మనకి కాలు కడుక్కుని వెళ్ళడానికి నుయ్యి కూడా ఇక్కడే ఉంది. మీరు చూడొచ్చు నుయ్యి. గుళ్ళోకి వెళ్ళే ముందు ఎప్పుడు కూడా కాలు కడుక్కోవాలి. కాలు కడుక్కునేటప్పుడు ఇలా ట్యాప్ కూడా ఇచ్చారు, కానీ ట్యాప్ నీళ్ళు రావట్లా. సో కాలు కడుక్కుని మనం గుళ్ళోకి వెళ్దాం. శ్రీ లక్ష్మీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది.
గుడి అయితే మూసేశారనమాట. బయట నుంచి దండం పెట్టుకుని వచ్చేస్తున్నాం మేము.
చూడు, ప్రతి విగ్రహం కూడా చాలా బాగా చేశారు. అన్ని అవతారాలు కూడా కవర్ చేశారు. అన్ని దేవుళ్ళని కవర్ చేసేటట్టు వెంకటేశ్వర స్వామి, సత్యనారాయణ స్వామి, లక్ష్మి, సరస్వతి,
నరసింహస్వామి.
కొన్ని కొన్ని పిక్చర్స్ అయితే గత స్టోరీస్ని కూడా రిప్లికేట్ చేస్తున్నాయి. మన పురాణాలు విన్నాయి, మన అమ్మమ్మలు తాతయ్యలు చెప్పినవి మాటలు అవన్నీ కూడా ఈ గుళ్ళో ఈ బొమ్మలు చూస్తే గుర్తుకొచ్చేలా ఉన్నాయి.
ఇక్కడ ఇదివరకు ఇంత పెద్ద టెంపుల్ అయితే లేదనమాట. ఇప్పుడే బాగా కట్టారు టెంపుల్. అది 1971 నుంచి గుడి ఉంది, కానీ ఇప్పుడే బాగా డెవలప్ చేశారనమాట. ఇవన్నీ కొత్తగా కన్స్ట్రక్షన్. టెంపుల్ అయితే ఓల్డే అనమాట, కన్స్ట్రక్షన్ మాత్రం కొత్తగా చేశారు ఇదంతా.
మన అంతర్వేది దేవాలయానికి ఎంట్రన్స్ ఇది. మ్యాక్సిమం కళ్యాణం ముందు రోజున మోస్ట్లీ విఐపీలు అందరూ కూడా పార్కింగ్ ఇటు వెళ్తే పార్కింగ్ ఇస్తారు గుడి దగ్గరలోకి. అదేవిధంగా మిగతా భక్తులు వచ్చే భక్తులందరూ కూడా పార్కింగ్ మేనేజ్మెంట్ కోసం ఈ రోడ్లో వెళ్ళేసి ఎదరికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకోవాలి. అదే గుర్రలక్క టెంపుల్ ఇవన్నీ కనిపిస్తుంది. అక్కడి నుంచి ఎదరికి వెళ్తే పార్కింగ్ ఇస్తాడు. పక్క parking management, maximum parking management అంతా ఇక్కడి నుంచి సెపరేట్ చేస్తాం అన్నమాట విఐపీకి, మామూలు భక్తులు, ఆర్డినరీ భక్తులకి. మనం ఎలా ముందుకు వెళ్తుంటే మన దేవాలయానికి దారి ఇటే ముందుకెళ్ళి మన దేవాలయాన్ని కూడా దర్శించుకుని మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
టెంపుల్ దగ్గరికి అయితే మ్యాక్సిమం వచ్చేసినట్టే. రోడ్స్ చాలా బాగున్నాయి కదా. బేసిక్గా 4వ తారీఖు నుంచి అయితే ఉత్సవాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ నెల 7వ తారీఖు అంటే కళ్యాణం జరిగే రోజు, తర్వాత రోజు చాలా రష్గా ఉంటుంది. ఈ రోడ్డు అసలు ఖాళీగా ఉండదు. మళ్ళీ పౌర్ణమి స్థానాల టైంలో కూడా ఈ రోడ్డు చాలా బిజీగా ఉంటుంది. ఇప్పుడైతే టెంపుల్స్ దగ్గర వరకు బైక్ వేసుకుని అయితే వచ్చేసాము. ఉత్సవాల టైంలో అయితే మాత్రం మీరు వెహికల్స్ ఎంత దూరం అయితే తీసుకురాలేరు, చాలా ఎదరే పార్కింగ్ చేయాల్సి ఉంటుంది మీరు.
సో ఎంట్రన్స్ అయితే మనం ఇటేపు నుంచి అలా వెళ్ళి అలా లోపల నుంచి అలా వెళ్ళాలన్నమాట. బేసిక్గా ఇష్టప్పుడు అయితే చాలా ఖాళీగా ఉంటది. తీర్థం అయితే దగ్గరికి వచ్చింది కదా, Antarvedi Kalyanam అవన్నీ. సో జనం
గుడి టైంలో అయితే ఎంట్రన్స్ మారుతుంది. ఇప్పుడు మామూలు దర్శనానికి అయితే ఇలా వెళ్తాం. మీకు ఆ రోజు కళ్యాణం జరిగిన తర్వాత పూజల టైంలో, ఉత్సవాలు స్టార్టింగ్ టైంలో దర్శనానికి నీకు అక్కడి నుంచి ఇస్తారు, ట్యాంక్ పక్క నుంచి.
ఈ వారం రోజులు మాత్రం వేరు వేరు రాష్ట్రాల నుంచి చాలా జనం వస్తారు. అసలు ఖాళీ అయితే ఉండదు టెంపుల్.
సో ఇది కొత్త రథం అనమాట. ఇది పాత రథం అక్కడ ఉండేది, అది యాక్సిడెంట్ గా కాలిపోయింది. సో దాని తర్వాత ఈ కొత్త రథం అయితే ఇప్పుడు తయారు చేసి వాడుతున్నారనమాట ఇది.
మీరు కనుక ఈ టెంపుల్కి వచ్చినట్టయితే ఈ దగ్గరలో ఉండే గుర్రాలక్క టెంపుల్కి కూడా వెళ్ళండి. ఈమె నరసింహస్వామి సోదరిగా భావించే అసురుండంబిక ఆలయం అన్నమాట. మనకి మెయిన్ టెంపుల్ నుంచి ఈ టెంపుల్కి అయితే 1 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక్కడ దగ్గరలోనే మనకి శివాలయం కూడా ఉంటుంది. ఈ టెంపుల్ కూడా దర్శించుకోండి. ఈ టెంపుల్ గురించి ఒక పురాణ చరిత్ర కూడా ఉంది. కుదిరితే ఈ టెంపుల్ పురాణ చరిత్ర గురించి మరొక వీడియోలో చెప్తాను. అది చాలా పెద్ద స్టోరీ అన్నమాట.
దర్శనానికి క్యూ చూడండి, చాలా ఎక్కువ ఉన్నారు. ఆ రోజైతే అసలు మనకి క్యూ అనేది అసలు ఎంత వెనక్కి ఉంటుంది, బార్లు తీరిపోయి ఉంటారు జనం. అసలు చాలా అంటే చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది. దర్శనానికి దాదాపుగా 4-5 గంటలు పడుతుంది అనమాట దర్శనానికి. సో సత్తిగడు మనం ముందున్నాడు కిట్టుతో పాటు. ఇప్పుడు మా దర్శనానికి 1 అవర్ పట్టేలా ఉందన్నమాట. సో చూడండి బ్యారిగేట్స్ ఇవన్నీ ఉచిత దర్శనానికి అన్నమాట. ఇది లడ్డు కౌంటర్ అన్నమాట. శీఘ్ర దర్శనం వచ్చి 100 రూపాయలు అనమాట. ఉచిత దర్శనం ఉన్నాం మేము క్యూలో. లడ్డు వచ్చి 15 రూపాయలు. సో ఇక్కడ మనకి అక్కడ మీకు కనిపిస్తుంది అక్కడ
జిప్ మీరు తీసారా?
నవనారసింహలో టెంపుల్స్. అహోబిలం ఆల్రెడీ మన ఛానల్లో ఉంది అహోబిలం వీడియో ఆల్రెడీ. ఇంకా మిగిలిన మంగళగిరి కూడా ఉంది మన ఛానల్లో. ఇప్పుడు అంతర్వేది ఉంటుంది. తర్వాత ధర్మపురి, యాదగిరి గుట్ట, వేదాద్రి ఇవన్నీ కూడా తర్వాత వీడియోలో కవర్ చేస్తాం. ఇందులో ఇక్కడ డివైడ్ అవుతుంది ఉచిత దర్శన మార్గం, శీఘ్ర దర్శన మార్గం. ఒకసారి చూడండి, ఇప్పుడైతే కొంచెం ఖాళీగా అనిపిస్తుంది. ఇంకా 4వ తారీఖు నుంచి అసలు అప్పుడు రద్దీ ఉంటుంది. 7వ తారీఖు 8వ తారీఖు అయితే అసలు ఖాళీ ఉండదు, కంట్రోల్లో ఉండదు. ఇంకా దర్శనం ఎప్పుడు అవుతుంది అని కూడా చెప్తున్నమాట. ఇప్పుడే మాకు హాఫ్ అన్ అవర్ పైన దర్శనం అవుతుంది టైం పర్పస్లో. చూడండి, ఇది తులాభారం అన్నమాట. ఇది ఇక్కడ మనకి స్వామివారికి మొక్కుంటారు కదా కొంతమంది, ఇది తులాభారం అన్నమాట. ఆ టైంలో పటికి కానీ బెల్లం కానీ ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి, వాటితో మనం తూగిచ్చవచ్చు అన్నమాట. స్వామివారికి అవి ఇస్తారు తూగినంత. ఒకసారి మనం స్వామి రాజ్యలక్ష్మి అమ్మవారిది మాట సన్నిధి ఇది.
వెళ్దాం. మొత్తం ప్రాంగణం అంతా ఒకసారి చూద్దాం సత్తి. ఆన్ చేసాను నేను. అభివృద్ధి పండుగ కళ్యాణ మహోత్సవం వినపడదు. మాకు కళ్యాణ మహోత్సవం అంతా ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది. ఈరోజు శనివారం కాబట్టి భక్తులందరూ రద్దీ ఎక్కువ ఉంటుంది. సో అందుకని బాగా లేట్ అయింది. అదేవిధంగా మన కళ్యాణం ఈ ఉత్సవాలు స్టార్ట్ అయినప్పటి నుంచి అసలు ఖాళీ ఉండదు. మనం ఎలా రావాలి, అరగంటలో దర్శనం అవుతుంది అనేది చాలా కష్టం. సో మనం టైం కేటాయించుకుని చూసినంత చాలా అందమైన ప్రదేశంలో, అందమైన పుణ్యక్షేత్రంలో ఇది ఒకటి.
హోమం అన్నమాట ఇక్కడ ఈరోజు జరిగింది హోమం ఇక్కడ. చాలా అంటే చాలా ఓల్డ్ టెంపుల్ గే సత్తి, చాలా 1800 సంవత్సరాల క్రితం. ఆర్కిటెక్చర్ చూసారా, చాలా బాగుంటది. మీకు దగ్గర వెళ్ళి ఆర్కిటెక్చర్ చూపిస్తాను చూడండి. దీన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు అనమాట. బేసిక్గా శివుడు టెంపుల్ని దక్షిణ కాశీ అని అంటారు, కానీ ఈ టెంపుల్ కూడా దక్షిణ కాశీ అని అంటారు. సో దక్షిణ కాశీ అని కూడా అంటారన్నమాట. చాలా ప్రముఖ పుణ్యక్షేత్రం. ఇందాక ఆల్రెడీ నవనరసింహ టెంపుల్స్ గురించి లిస్ట్ చూపించాను కదా, దాంట్లో ఈ టెంపుల్ ఒకటి అనమాట. ఇది స్టాల్లో ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫొటోస్ తీస్తారు. ఫోటో కాపీ వచ్చి 70 రూపాయలు 50 రూపాయలు అలా ఉంటుంది.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేశారంట ఇది.
కన్స్ట్రక్షన్ అయితే 18వ శతాబ్దం 1823 అక్కడి నుంచి మందపాటి కేసుదాస్ గారు అని చెప్పేసి ఆయన చూసుకున్నారు. ఆయన కూడా భూముల దానం ఇవన్నీ చేసి ఇవన్నీ చేశారు. ఈ దేవాలయం కన్స్ట్రక్షన్కి దీని యొక్క అభివృద్ధికి పాల్పడ్డాడు. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి మొగల్తూరు రాజులకు అప్పచెప్పారు. అప్పటి నుంచి మొగల్తూరు రాజుల పాలనలోనే ఉంది అంతా. ఇప్పుడు అప్పటి నుంచి సాంప్రదాయ ప్రకారంగా వస్త్రాలు కానీ ఏమన్నా కానీ కళ్యాణం జరిగినప్పుడు, నరసింహస్వామి వారికి కళ్యాణం జరిగినప్పుడు వస్త్రాలు కూడా మొత్తం కూడా మొగల్తూరు రాజు గారు తీసుకొచ్చి కళ్యాణం దగ్గరుండి జరిపిస్తారు అన్నమాట. అది కళ్యాణ మహోత్సవం అనేది మన 7వ తారీఖు సాయంత్రం శుక్రవారం 7వ తారీఖున చేస్తారు. చాలా అంగరంగ వైభవంగా చేస్తారు. ఆ రోజున చాలా ఖాళీ ఉంటుంది. మనం బయట చూస్తే ఇందాక మీటింగ్ జరిగిందని చూపించుంటారు. అక్కడ ఆ షెడ్ మొత్తం ఫిల్ అయిపోతుంది. అది కాకుండా బయట మొత్తం కూడా చుట్టూ షెడ్ టికెట్ తీసుకోలేని వాళ్ళందరూ, లేని వాళ్ళందరూ కూడా బయట నుంచి చూసే అవకాశం కూడా కలుగుతుంది. దర్శనం అయిన అనంతరం సముద్ర స్నానం చేసి వచ్చి దేవుని దర్శించుకుని ప్రసాదం తీసుకుని అందరు భక్తులు కూడా వెళ్తారు ఆ రోజున.
ఓకే, ఇప్పుడు మనం అప్స్టైర్స్ బేసిక్గా ఇది అప్స్టైర్స్ దారి ఉంటుంది, క్లోజ్ చేసేసారు ఇక్కడ, తాళం వేస్తుంది చూసారా. బేసిక్గా పైకి వెళ్తే మనకు వ్యూ పాయింట్ మొత్తం కనిపిస్తుంది, చుట్టుపక్కల టెంపుల్ చుట్టుపక్కల ఏముందనేది. సో ఇప్పుడైతే మనకి లాక్ వేయడం వల్ల అయితే మనం చూపించలేకపోతున్నాము. టెంపుల్ చూసారా, చాలా ఓల్డ్ టెంపుల్. బేసిక్గా మీకు నవనారసింహ టెంపుల్స్ కూడా ఇలాగే ఉంటాయి. సో అన్నీ ఒకేసారి బిల్డ్ చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట.
ఇక్కడ విశిష్టత ఏంటంటే ఓన్లీ నరసింహస్వామి విగ్రహం ఓన్లీ టెంపుల్ కాకుండా ఇక్కడ చుట్టూరు ప్రహరీ గోడలు కూడా అనేకమైన దేవతలు కూడా ప్రతిష్ఠించబడ్డారు. అలా చూసుకుంటే ఇక్కడ చూసుకొచ్చిన వారికి మన వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి అని చెప్పేసి మీరు చూడొచ్చు వెంకటేశ్వర స్వామి. అదేవిధంగా ఇలాగ చుట్టూరు కూడా ఏదో ఒక దేవుడు ప్రతిష్ఠించారు.
ఇది భూదేవి మాత అన్నమాట. సో తీర్థం టైంలో అంటే ఈ ఉత్సవాల టైంలో అయితే ఇక్కడ భోజనాలు అయితే పెట్టరు అనమాట. మిగతా అన్ని రోజుల్లో మాత్రం ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతూ ఉంటది. సో నిత్యాన్నదానం మనకి మార్నింగ్ 10 గంటల నుంచి ఈవినింగ్ 2-3 ఆ టైం వరకు కూడా భోజనం అయితే ఇక్కడ పెడతారనమాట. నైట్ అయితే ఉండదన్నమాట. ఉత్సవాల టైంలో మాత్రం ఇక్కడ ఫుడ్ అయితే అరేంజ్ చేయరు. చాలా మంది బయట మాత్రం భోజనాలు పెడతారు ఫ్రీగా.
అంతర్వేది ఆలయం నది సముద్రం కలిసే ప్రదేశంలో ఉన్నందున దీన్ని ద్వీప దేవాలయంగా పిలుస్తారు. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ప్రధాన దైవం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం. భారతదేశంలోని అన్ని దేవాలయాలకు అత్యంత సాధారణమైన తూర్పు వైపు బదులుగా ఇక్కడ పశ్చిమ వైపుగా ఉంటుంది. ఈ ఆలయం 15వ లేదా 16వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయ ప్రధాన దైవం విష్ణువు 10 అవతారాల్లో ఒకటిగా వర్ణించబడింది. అంతర్వేది ఆలయ నిర్మాణం బాగా తెలిసిన దక్షిణ భారత ఆలయ నిర్మాణ రూపాన్ని అనుసరిస్తుంది.
ఇది నిత్య అన్నదానం కౌంటర్ అనమాట. రోజు ఇక్కడ అన్నదానం ఇక్కడే చేస్తూ ఉంటారు. ఉత్సవాల టైంలోనూ ఇక్కడ అన్నదానం పెట్టుకోండి మీరు.
ఉన్నాయి వచ్చేస్తుంది.
ఇక్కడ మామూలు మీల్స్ ఉంటాయి, అప్పుడప్పుడు దద్దోజనం అలాంటివి కూడా పెడతా ఉంటారు అనమాట. సో అది అడ్డ కూడా వెళ్ళొచ్చు.
ఇక్కడ భోజనం అయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా పెరుగు అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేస్తే పెరుగు వేసుకుని తినండి.
కోతికి కొబ్బరికాయ దొరికినట్టు
ఉన్నాడు కొబ్బరికాయ పాలుకోతుంది. 30 రూపాయలు రా కొబ్బరికాయ. దర్శనం ఉంది కదా, ఎన్ని రౌండ్లు ఎన్ని 100 రూపాయలు కట్టి ఎంత ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి అక్కడ ఎంట్రన్స్ కలుస్తుంది, అప్పుడు కలుస్తుంది. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తిప్పుతాడు.
స్వామివారి రథం ఊరేగింపు సమయంలో, ఉత్సవాల సమయంలో ఉత్సవ విగ్రహంలో వీటి మీద ఊరేగిస్తారు. కొన్ని విగ్రహాలు అయితే రథం ముందు వెళ్తాయి.
Antarvedi వస్తే టెంపుల్కి వెళ్ళి దర్శించుకోవడమే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ కూడా చూడండి. ఈ రోజు మీకు కొన్ని అంతర్వేదిలోని కొన్ని ప్లేసెస్ ఖచ్చితంగా చూడాలి. ఆ ప్లేసెస్ అయితే చూపిస్తాను. మీరు చూస్తుంది వశిష్ఠ ఆశ్రమం. ఎంట్రన్స్ టికెట్ వచ్చి 20 రూపీస్. లోపలికి కెమెరాస్ not allowed, అందుకనే లోపల అయితే మీకు ఏం చూపించలేకపోయాను. ఇప్పుడు మనం వెళ్తుంది బోటింగ్కి. ఈ బోటింగ్లో ఏ ఏ ప్లేస్ చూడొచ్చో ఇక్కడ చెప్తారో చూద్దాం మనం ఒకసారి. మా చిన్నప్పుడు అయితే నర్సాపూర్ నుంచి లాంచీలు ఉండేవి అనమాట అంతర్వేది వెళ్ళడానికి. సో ఆ లాంచీలు ఎక్కితే నర్సాపూర్లో ఇప్పుడున్న బోటింగ్ దగ్గరికి అయితే ఆ లాంచీలు వచ్చి ఆగేవి. ఇక్కడ నుంచి నడుచుకుని టెంపుల్కి అయితే వెళ్ళి దర్శించుకునేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు లాంచీలు అయితే లేవు, ఈ బోటింగ్ మాత్రమే ఉంది. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి. ఈ ప్లేస్ అనేది చాలా తక్కువ మంది చూపించారు, నేను కూడా చూపిస్తున్నాను చూడండి.
ఎలాగెళ్తాం? ఇటైపు అయితే ఎలాగా
వెళ్ళి రావడానికి గంట.
గంట పడుతుందా?
ఇటు గోదావరి సముద్రం కలిసేది అంతర్వేది అన్నాసిల్లు గేట్ వరకు ట్రిప్ ఉంది సార్, ఇటు తీసుకెళ్తాం. ఇటైతే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఒకటి ఉంది. ఇటైతే అరగంట 40 నిమిషాలు రైడు గోదావరి సముద్రం కలిసేది. ఇలా అయితే గంట రైడ్ సార్.
ఇది పాతరేవు అనమాట. సో ఈ కొత్తదే, అదేమో కొత్తదే మీరు ఏదో చూస్తుంది, ఇదేమో పాతరేవు. వీళ్ళందరూ పచ్చకాయల కుటుంబాలన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట.